స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. లేఖనములయందు మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పది నాలుగవ వచనము, ఏ నాటికీడు ఏ నాటికీడు ఆనాటికి చాలును అనే మాటను మనము గమనిస్తాం. అసలు ఈ మాట యొక్క అర్థము ఏమిటి? దేవుడు ఏ ఆలోచనతో ఈ మాటను తెలియజేస్తూ ఉన్నారు అనే విషయాన్ని మీతో కూడా పంచుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణతో ఆశపడుతూ ఉన్నాను. కనుక మీరు దేవుని యొక్క వాక్యమును ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎటువైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పది నాలుగవ వచనము, ఏ నాటికీడు ఆనాటికి చాలును. స్నేహితులారా, ఈ మధ్యకాలంలో మానవులను తీవ్రంగా బాధిస్తూ ఉన్న, మానవులను తీవ్రంగా కలిచివేస్తూ ఉన్న సమస్యలలో మానసిక ఒత్తిడి చాలా ప్రమాదకరమైనదిగా మనము అర్థం చేసుకోవచ్చు. మానసిక ఒత్తిడి అంటాం, స్ట్రెస్ అంటాం, యాంగ్జైటీ అంటాం, వేదన, చింత, అతిగా ఆలోచించడము, వీ ఈ రకంగా ఏదో ఒక కుటుంబంలో ఒక్కొక్క వ్యక్తి ప్రతి చోట ఇలాంటి చింత, వేదన కలిగినటువంటి వ్యక్తులను ప్రతి కుటుంబంలోనూ, సంఘంలోనూ, సమాజంలోనూ మనము గమనించేటటువంటి వారంగా ఉన్నాం. ఈరోజు చాలామంది వ్యక్తుల జీవితాలలో టార్గెట్ ఓరియంటెడ్ లైఫ్స్ అయిపోయినాయండి. ఖచ్చితంగా పలాని టార్గెట్ని రీచ్ కావాలా, రీచ్ అయితేనే శాలరీ వస్తుంది, రీచ్ అయితేనే బ్రతుకుతాము అనే జీవితాలను, పోటీ ప్రపంచాన్ని మనము గమనించగలం. ఇలాంటి తరుణంలో స్నేహితులారా, రేపటి దినము నేను నా జీవితము ఏమైపోతుంది, నా పిల్లల భవిష్యత్తు ఏంటి, నా ఆరోగ్యం ఏంటి, నా ఉద్యోగం ఏంటి, నేను ఈ పనిలో సక్సెస్ అవుతానా లేనా, ఈ ఉద్యోగంలో సక్సెస్ అవుతానా లేనా, ఈ వ్యాపారంలో, కుటుంబ జీవితంలో సక్సెస్ అవుతానా లేనా అని రేపటిని గూర్చి భవిష్యత్తు ఏ రీతిగా ఉండబోతుంది, భవిష్యత్తులో ఏం జరగబోతుంది అనే చింతతో, వేదనతో మనుషులు జీవిస్తూ ఉన్న సందర్భాలను మనం గమనిస్తాం. దానివల్ల హృదయ సంబంధమైన అనారోగ్యాలు, గుండె జబ్బులు, మానసికమైన ఒత్తిడి, బ్రెయిన్ స్ట్రోక్, ఇలాంటి ఎన్నో ఎన్నో అనారోగ్యములకి మానవుడు లోన లోనవుతూ ఉన్న సందర్భం. మీరు చూడండి, మొదటి తారీఖున ఈఎంఐ కట్టాలనుకోండి, ఫిఫ్టీన్ డేస్ బిఫోర్ నుంచే మానవుడు ఒత్తిడికి లోనవుతాడు. ఏప్రిల్ మేలో ఎగ్జామ్ రాయాలనుకోండి, డిసెంబరు జనవరి నుంచే కుటుంబం అంతా ఒత్తిడికి లోనవుతుంది. అసలు ఈఎంఐ దొరికే సమయానికి ఏం జరుగుతుందో మనకు తెలియదు. పరీక్షలు ఆ సమయానికి జరుగుతాయా లేక పోస్ట్పోన్ అవుతాయా మనకు తెలియదు. కానీ మనం అతిగా ఆలోచించి ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో అని ఆలోచించడం వలన మానసికంగా బలహీనులమై ఎన్నో అనారోగ్యములకు లోనవుతూ ఉన్నాం. అతిగా ఆలోచించడం వలన సరి అయిన నిర్ణయాలను, సరైన కార్యములను జరిగించలేని పరిస్థితుల మధ్య మ్రగ్గిపోతూ ఉన్నాం. మీరు ఏ మానసిక నిపుణునినైనా, ఈ సైక్రియాటిస్ట్ అంటారు కదండి, ఆయన దగ్గరికి వెళ్ళి మనం ఆ సమస్యను చెప్పుకున్నట్లయితే ఆయన ఏ సలహాను ఇవ్వగలుగుతాడో అదే సలహాను దేవుడు వేల సంవత్సరాల క్రితమే మానవ జీవితానికి అట్టి సలహాలను ఇచ్చిండండి. అదేంటనంటే, ఏనాటి కీడు ఆనాటికి చాలును. దీని అర్థం ఏంటనంటే, ఏనాటి కీడు ఆనాటికి చాలును అంటే దీని అర్థం ఏమిటనంటే, ప్రజెంట్లో బ్రతకండి. రేపు ఏం జరుగుతుందో మీకు తెలియదు. రేపు మీరు సమస్య వస్తుంది అనుకుంటున్నారు, కానీ అది వస్తుందా రాదా? రేపు ప్రమాదం జరుగుతుంది అనుకుంటున్నారు, అది జరుగుతుందా లేదా? రేపు అనారోగ్యం కలుగుతుంది అనుకుంటున్నారు, అది కలుగుతుందా లేదా? రేపు అపజయం పొందాలనుకుంటున్నారు, పొందుతారా లేదా? మీకు తెలియదు. కాబట్టి ప్రజెంట్లో బ్రతకండి. ఈ రోజు వరకు, ఈ నిమిషం వరకు, ఈ గంట వరకు మాత్రమే ఆలోచించేటటువంటి వారుగా ఉండండి. రేపటి దినము, వచ్చే సంవత్సరము, పది సంవత్సరాల తర్వాత ఏమి జరుగుతుందో అది మీరు ఎరుగరు కనుక దాని గురించి చింతించకండి అని దేవుడు సలహా ఇస్తూ ఉన్నాడు. ప్రజెంట్లో బ్రతకండి, ఈ క్షణం, ఈ గంట, ఈ రోజు. రేపు సమస్య కలుగుతుందని, రేపు ఏదో అవుతుందని ప్రజెంట్లో బ్రతకడం మానేసి చింతిస్తూ ఈరోజు భోజనం చేయకుండా, ఈరోజు పనులు చేయకుండా, ఈరోజు బాధ్యతలను నిర్వర్తించకుండా రేపేదో జరుగుతుందని మీరు చింతించేటటువంటి వారుగా ఉండకండి అని లేఖనము సెలవిస్తూ ఉంది. అలాగునే స్నేహితులారా, మీ శక్తి కొంచెమై ఉండవచ్చు, మీ జ్ఞానం కొంచెమై ఉండవచ్చు. నిజంగా నిజంగానే ఏదైనా సమస్యలు, భారములు మీ జీవితాలలో కలిగితే దాన్ని ఎదిరించే, విజయాన్ని పొందే శక్తి, ఆలోచన, జ్ఞానము, వనరులు మీ దగ్గర ఉండకపోవచ్చు. అలాంటి తరుణంలో దేవుని మీద ఆధారపడండి. ఆయన మీ కార్యాలలో సహాయాన్ని అందిస్తాడు అనే విషయము తెలియజేయబడతా ఉంది. కనుక మన జీవితంలో ఓవర్ థింకింగ్ కానివ్వండి, భవిష్యత్తును గురించిన భయము, చింత, ఏం జరుగుతుంది అనే ఆలోచనలు కానీ రానివ్వకుండా ఒక ప్రజెంట్ ఈరోజు ఏం జరుగుతుందో దాని మీద దృష్టి నిలిపి రాబోయే కాలం విషయంలో దేవుడు మనతో ఉన్నాడు, ఆయనకు అప్పగించుకొనుచు ఉన్నాననే విశ్వాసంతో జీవించాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్య. నిజమే, నేటి మానవ జీవితము అతిగా ఆలోచించడం వలన స్ట్రెస్ కానివ్వండి, యాంగ్జైటీ కానివ్వండి, నెమ్మది కరువై అనేక మంది జీవితంలో ఒత్తిడి మధ్య నలిగిపోతూ ఉన్నాయ్యా. నెమ్మది, ప్రశాంతత కరువై బంధకాల మధ్య మానవులు జీవిస్తూ ఉన్నారయ్యా. ఈ రోజు ఎవరు ఒత్తిడితో ఉన్నారో, భవిష్యత్తును గురించి చింతిస్తూ ఉన్నారో, వేదనకరమైన అతి ఆలోచనల వలన ఏ ఏ కుమారుడు ఏ ఏ కుమార్తె కృంగిపోతూ ఉన్నారో, అలసటను అనుభవిస్తూ ఉన్నారో వారందరి ఎడల మీ దయా కనికరములను కుమ్మరించి వారి జీవితాలలో ఈ ప్రజెంట్ ఈ దినం ఏం జరుగుతుందో దాని మీద దృష్టి నిలిపి భవిష్యత్తును మీకు అప్పగించుకునే గొప్ప విశ్వాసము, ఆదరణ వారి జీవితాలలో అనుగ్రహించండి. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న నీ ప్రియబిడ్డలను, వారి కుటుంబములను ఆశీర్వదించండి. ఏ సమస్య, కొదువ, భారంలో ఉన్న దూరపరచండి అయ్యా. మరి బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిగించుకొనుచున్న బిడ్డల ప్రార్థనలను ఆలకించి దీవెనలతో నింపుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.